ఎవరనుకుంటా నీ పతిని పతి నచ్చింది నా సతి.
పత్తి ఆడపాడ పడ్డది పత్తి పత్తి. పది ఎకరాల పత్తి పెడితే పోవంగా ఉండంగా పది గుంటల పత్తి మిగిలింది. పది గుంటల పత్తిలో ఒక్కొక్క పత్తి చెట్టు తుమ్మ చెట్టు ఎత్తి వెరిగి శంగలిచ్చి పంగ పెట్టి పంగకు పదికాయలు కాసి ఒక్కొక్క పత్తికాయ తాడికాయలు అంత కాసి మొన్న వచ్చిన ఇద్దరు గాలికి చిట్ట చిట్ట చిట్టు పట పట పట్టుకొని నాదంతా తెల్లగా వలిగింది.
ఏదేదో పలిగింది పత్య.
పత్తిర పత్తిర నాదేం వలిగిందిరా. ఒక్కొక్క బుగ్గ పావుకిల పావుకిల పత్తి ఏరుచడానికి మంది దొరకకపోతే ఇక్కడ జగ్గయ్య పల్లె, జమ్మికుంట, ఇల్లంతకుంట, సిరిసేడు, సీతంపేట, బూసునూరు, పరులపల్లి, కోమటిపల్లి, ఇప్పలపల్లి, రావరెడ్డిపేట, టేకుమట్ల, ఆశరెడ్డిపల్లె, పంగిడిపల్లె, వెలిశాల, గర్విన్ల పెళ్లి, ఇన్నుళ్ళ ట్రాక్టర్లు పెట్టి ఇన్నుళ్ళ మందిని తీసుకొచ్చి ఈ పది గుంటల పత్తిల పత్తి ఏరిస్తే నాకు వేళ ఏ రంగ ఏ రంగ నాకు పావు కిలో పత్తి వెళ్ళింది.
బాగానే ఏరిర్రు.
పావు కిలో పత్తిని తీసి పది టైర్ల లారీలు వేసుకొని వరంగల్ వీటికి కొడితే నాకు ఒక్క లక్ష డెబ్బై ఐదు వేలు తొంభై ఐదు పైసలు వచ్చినాయి కాదుర్రా. చెప్పుకో నా బుక్కు.
బాబా పావు కిలో పత్తి పది టైర్ల బండి మీద వరంగల్ బీటి కొడితే ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల తొంభై ఐదు పైసలు. ఇక పత్తి కొద్దిగా కానీ పైసలు అయితే బాగా వచ్చినాయి బిడ్డ.
ఓయ్యా, ఈ పత్తిని చూసి పెట్టిర్రు అనుకుంటా ధర.
ఓ ఆ
పత్తిని చూసి పెట్టలే, నీ పెళ్ళాన్ని చూసి పెట్టిర్రు.
నీకే వెరక బిడ్డ.
ఓ నాకు నాలుగు బత్తాలు వెళ్తే తీసుకొని పోయినా నా పత్తి ఎవడు కాని లేడు, అంత గొద్దెలు గొద్దెలున్నది, వాన కొట్టింది, అంత గొత్తుకలు గొత్తుకలు గొద్దెలు గొద్దెలున్నది.
ఆ
ఇక ఈ పొల్ల పత్తి మంచిగా ఉన్నది, మెత్తగా ఉన్నది అని పిసికటోడు విసుకుడే, ఒత్తిటోడు ఒత్తడే, కొరికటోడు కొరుకుడే.
ఆ ఆ ఆ
నేను పెడతానంటే నేను పెడతానంటారు.
ఏంటిది బిడ్డ పెట్టేది?
ధర ధర ఆ
ఆహా ఆ
ఏ మంచి ధర వచ్చిందా, నేను పెడతా అంటే నేను పెడతానంటారా.
ఎవరివిరా ఎవరివిరా ఎవరివిరా?
ఇది ఎట్లయితే బయటకు వస్తుంది?
నేను షిటి ఒక్క షిటికి అయితే వస్తుంది నాకు అంతే.
ఎవరు అనుకుంటా నీ భర్తను ఉమాంత మహారాజు?